అందరికీ నమస్కారం అండి. గత కొన్ని రోజులుగా మన ఛానల్లో రెగ్యులర్గా వీడియో పోస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, నా యొక్క ఛానల్ కంటెంట్ అనేది మేడ్ ఫర్ కిడ్స్ అనే డిఫాల్ట్ సెట్టింగ్ ఉండిపోయింది. మరియు నాకు కొంచెం ఒంట్లో బాగోకపోవడం వల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ మొత్తం అంతా కూడా క్లియర్ అనేది చేసాను. ఇంకా మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి.
ఏ ఫిష్ అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది.
మిడిల్ కేస్ అక్వాటిక్స్ స్వాగతం. ఈరోజు మన వీడియోలో డ్రాఫ్ట్ గోరామీ గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. దీని యొక్క ఆరిజిన్ గురించి అయితే చెప్తాను నేను. సో మనం గత వీడియోలో అయితే గోరామీస్ తెచ్చానని చెప్పాను కదా, అవి ఏ బ్రీడు, ఎందుకు తెచ్చాను, జెండర్ ఐడెంటిఫికేషన్ ఏంటి అనేవి చెప్పాను కదా. సో ఎవరైనా వీడియో చూడకపోతే స్టార్టింగ్ ఆ వీడియో చూసేసి దీన్ని అయితే కంటిన్యూ చేసుకోండి. సో ఇప్పుడు గోరామీస్ గురించి చూసుకుంటే సైజ్ అనేది మనం కన్సిడర్ చేసుకుంటే గోరామీస్ అనేవి త్రీ టైప్స్లో సైజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఒకటి జెయింట్, నార్మల్, డ్రాఫ్ట్. జెయింట్ అనేది అక్కడక్కడ రేర్, నార్మల్ ఎక్కడ పడితే దొరుకుతాయి. ఇంకా డ్రాఫ్ట్ కూడా కొంచెం అడిషనల్గా అక్కడక్కడ ఉంటాయన్నమాట, ఎక్కడ పడితే అక్కడ ఉండవు. ఈ యొక్క డ్రాఫ్ట్ గోరమిస్ అనేవి ఇండియన్ నేటివ్ ఫిషెస్ అన్నమాట. ఇవి మన ప్రాంతంలో దొరికేస్తాయి ఎక్కడ పడితే అక్కడ. లోతు తక్కువ నీటిల్లోనూ, ప్రవాహం తక్కువ ఉన్న నీటిల్లోనూ, అగ్రికల్చర్ భూమిలోని కథ మనకైతే దొరికేస్తూ ఉంటాయన్నమాట. చిన్నప్పుడు నేను చీరలేసి పట్టుకునేవాడిని. సో వైల్డ్లో ఇవి చూడడానికి ఎలాగుంటాయి అనేది ఆతృత మీలో ఉంది కదా. సో వీడియో చివరిలో అయితే పెడతాను వీటి యొక్క ఫోటో, వైల్డ్ లైఫ్ ఫోటో అనేది. సో వీడియో ఎండ్ వరకు చూసి ఎలా ఉంటుందో చూసి కామెంట్ చేయండి. మీ బుర్ర చెదిరిపోయే విషయం ఒకటి చెప్పనా, డ్రాఫ్ట్ గొరమిసే కాదు ఏ గొరమి అయినా, మన గొరమిస్ అనేవి బెటాస్కి లాంగ్ డిస్టెన్స్ రిలేటివ్స్, అంటే దూరపు బంధువులు మాట. మన గోరామి బెటాకి దూరపు బంధువు అయితే అవుతుంది అన్నమాట. ఎలా అవుతుందంటే ఇవి గోరామిస్ ఇంకా బెటాస్ అనేవి ఒకే చోట కలిసి పెరుగుతూ ఉంటాయి అన్నమాట థాయిలాండ్లో. సో అలాగా వీటికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్స్ అనేది బాగా సెట్ అయింది. ఇంకా గోరామికి బెటాకి చాలా సిమిలర్ యాక్టివిటీస్ ఇంకా బిహేవియర్ అనేది కూడా సేమ్గా ఉంటుంది. గోరామిస్ అనేవి బెటాస్కి చాలా సిమిలర్ క్వాలిటీస్తో అయితే ఉంటాయి. ఇవి వాటిలాగే బబుల్ నెస్ట్ అనేది కడితే బ్రీడింగ్ ప్రాసెస్ అనేది ఒకటే, ఇంకా వాటిలాగే ఇన్సెక్టివోర్స్, ఇంకా లెవరెంత్ ఆర్గన్ బ్రీడర్స్, అంటే వీటికి లంగ్స్ ఉండవు. ఇవి బబుల్ నెస్ట్ అనేది కడతాయన్నమాట అచ్చం బెటాస్ లాగే. ఇంకా వీటి టైప్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇవి కూడా థర్టీ టైప్స్ అయినది ఉంటాయి, కానీ మన అవైలబుల్గా ఉన్నాయి మాత్రమే నేనైతే ఇప్పుడు చెప్తాను అనమాట.
సో స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర మన హాబీలో ఉన్న పవర్ బ్లూ డ్రాఫ్ట్ గోరమి, ఇది కూడా అడిషనల్గా అక్కడక్కడ దొరుకుతుంది. ఇంకా నియాన్ బ్లూ డ్రాఫ్ట్ గోరమి, ఇది కొంచెం అడిషనల్ అన్నమాట. ఇవన్నీ కూడా అడిషనల్గా దొరుకుతాయి అక్కడ, కొంచెం రేర్గా అనేది కాదు. ఇంకా red flame gourami turquoise blue ఫిన్తో అయితే ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదే తీసుకొస్తాను. సో ఎవరికైనా కావాలి కింద కామెంట్ చేయండి. ఇంకా రెయిన్బో గోరామి, ఈ రెయిన్బో గోరామి అనేది మిగతా మూడిట్ల కన్నా ఇది చాలా అందంగా ఉంటుంది, ఇంకా చాలా డిమాండ్ అనేది కూడా వీటికైతే ఉంటుంది. సో ఈ నాలుగు వెరైటీస్ అనేవి మన కాకినాడలో అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. అడిషనల్గా అక్కడక్కడ అనేది ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ షాప్లో ఉండవు. ప్రతి ఐదు షాపుల్లో మూడు షాపుల్లో ఖచ్చితంగా అయితే ఉంటాయి మనకి ఈ యొక్క డ్రాఫ్ట్ గోరమీస్ అనేవి. సో మీరు ఈ డ్రాఫ్ట్ గోరమీస్ కొనాలి, పెంచుకోవాలి మీరు అనుకుంటే మీరు బుర్రలో పెట్టుకోవాల్సిన మెయిన్ ఐటమ్ ఏంటంటే ఇవి ప్లాంటెడ్ ఎక్వేరియంస్లో ఉండడానికి మాత్రమే ఇష్టపడతాయి. లేకపోతే మీరు ఏ ఎక్వేరియంస్లో వేసినా అవి సరిగ్గా స్విమ్ అవ్వవు, ఇంకా దాక్కుంటూ భయపడిపోతూ ఉంటాయి. ఇంకా వాటి యొక్క కలర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వాటి సంతోషంగా లేనప్పుడు, అవి హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే వాటి యొక్క ఫ్లేమ్ అనేది అవ్వగలవు, లేకపోతే ఇలాగే డల్గా కూర్చుంటాయి. సో మీరు ఏం చేస్తారంటే నాలాగా మంచిగా ఇలా ప్లాంటెడ్ లాగా హెవీ ప్లాంటెడ్ ఎక్వేరియం అక్కర్లేదు, ఏదో మినిమం ప్లాంట్స్ అనేవి వేసుకుంటే చాలు. ఇది బెటాకి రిలేటివ్ అయినా ఇది పీస్ఫుల్గా బాగానే ఉంటుంది, సెమీ అగ్రెసివ్ ఫిష్ మాట. ఇంకా మేల్ టాలెంట్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా వాటర్ అనేది స్ప్లిట్ అనేది చేస్తుంది అన్నమాట. ఇది ఎందుకు చేస్తుంది అంటే మస్కిటోస్ని ఇంకా వీటి రకరకాల ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, వాటి మీదకి వాటర్ గన్ లాగా స్ప్లిట్ అనేది చేసి ఆ కింద పడిన వాటిని పట్టుకొని అనేది తినేస్తూ ఉంటుంది అన్నమాట. వీటికి ఎలాంటి ఆక్సిజన్ అనేది అవసరం లేదు. ఇవి లెవెన్ ఆర్గాన్ బ్రీతర్స్, అంటే డైరెక్ట్గా బ్రీతింగ్ అనేది తీసుకుంటాయి. సో వీటికి డైట్ అనేది మామూలు రెగ్యులర్గా బెటాస్కి పెట్టినట్టే పెట్టుకోవచ్చు. ఇవి కమ్యూనిటీ ఫిష్, నేనైతే పేరు వేసుకున్నాను, మీరు అందరూ కూడా కలిపి వేసుకోండి. సో వీటికి మీరు చూడండి, వాటికి మస్కిటోస్ అని వేస్తాను, ఎలా ఫీడింగ్ అనేది తీసుకుంటాయో అదిగోండి చూసారు కదా, అదిగో. సో ఇలా స్పీడ్ స్పీడ్గా తినేస్తూ ఉంటాయన్నమాట ఇన్సెక్ట్స్ని. ఇన్సెక్ట్స్ అనేది ఇలా ఫీడ్ చేస్తూ ఉంటే మీకు ఇవి స్ప్లిట్టింగ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుందన్నమాట. నీళ్ళు చిమ్మడం అనేది అదిగోండి చూసారా, అది నీళ్ళు చిమ్ నీళ్ళు చిమ్మితే దోమ ఎక్కడికో ఎగిరిపోయింది. సో అలాగా ఇవైతే చిమ్ నీళ్ళు అనేవి చిమ్మి పట్టుకుంటాయి. ఇది ఎవరో కూడా చెప్పరమాట, ఏ యూట్యూబర్ యూట్యూబర్ కూడా చెప్పలేదు మీకు, నేను ఒక్కనే చెప్తున్నాను. వాళ్ళు ఇవి పెద్ద పట్టించుకోరు, కేవలం సేల్ చేస్తామా లేదా చెప్పామా అనేది చూసుకుంటారు. ఇదిగోండి జూమ్ చేసి చూపించాను, ఇదిగోండి ఇలా స్ప్లిట్ అనేది చేసి వాటిని టార్గెట్ చేసి తినేస్తూ ఉంటాయి. సో ఇదేండి వాటి యొక్క ఆరిజిన్. మీకు నచ్చుంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ అనేది చేయండి. సో అనదర్ పార్ట్ ఏంటంటే ఇది కేర్ వీడియో కావాలో వద్దో కమెంట్లో చెప్పండి. ఇంకా నెక్స్ట్ వీడియో అనేది బెటా బ్రీడింగ్ అనేది పెట్టబోతున్నాను వీడియోస్ అనేవి. Stay tune, please like the video. Video లాస్ట్లో చూపిస్తాను కదా, ఇగోండి ఇదే. ఇది మనం పట్టుకున్నప్పుడు వైల్డ్ గోరామి అనేది ఇలాగైతే ఉంటుంది, ఇలా కలర్లెస్గా ఉంటుంది అన్నమాట. అవి రివర్లో ఉన్నప్పుడు ఇలాగే ఉంటాయి. సో మనం దాన్ని పర్టికులర్ కేర్ తీసుకున్నప్పుడు అవి ఇగో ఇలా కలర్ అనేది ఎన్హాన్స్ అనేది అవుతాయి. ఇలా వైల్డ్ గోరామికి మరి నాకు నచ్చిందో లేదో కింద కమెంట్ అనేది చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page M C aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.